ప్రకాశం జిల్లా ఒంగోలు కలెక్టర్ ఆఫీస్ నందు సమగ్ర శిక్షణ సమ్మె ధర్నా నందు కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా సమగ్ర శిక్షణ సమ్మె ధర్నా చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మాట్లాడుతూ, మేము గత ప్రభుత్వంలో ఇరవై రెండు రోజులు సమ్మె చేశాం. ఆ ప్రభుత్వ ఒప్పందాలు ఇచ్చి అగ్రిమెంట్ ఇచ్చింది, కానీ అమలు చేయకుండానే దిగిపోవడం వంటి పరిస్థితి. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం ఏవైతే ఉందో కూటమి పెద్దలు ఇక్కడికి వచ్చి ఆ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పారు. ఆఖరికి విద్యాశాఖ మంత్రి లోకేష్ కూడా చెప్పడం జరిగింది. కానీ ఎన్నిసార్లు ఒప్పందాన్ని అమలు చేయమని అడగడం జరిగింది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం మా బాధను అర్థం చేసుకుని న్యాయం చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నామని తెలిపారు.
పిలుపు మేరకు ఈ ఇరవై ఆరు జిల్లాల్లో ఈరోజు సమగ్ర శిక్ష ఉద్యోగులు జిల్లా కలెక్టర్ కార్యాలయాల ఎదుట పోరాట దీక్ష ధర్నా చేయడం జరుగుతుందండి. మా న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చమని చెప్పని, మరియు గతంలో చేసిన సమ్మెకాలపు ఒప్పందాలను వెంటనే హామీలు నెరవేర్చాలని చెప్పని ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మా న్యాయమైన డిమాండ్లు హెచ్ఆర్ పాలసీని ఇంప్లిమెంట్ చేయడం, ఉద్యోగ భద్రత, ఆరోగ్య భద్రత అనే ప్రాథమిక హక్కులు, హామీలు మేము నెరవేర్చుకోవడానికి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలల కాలం అయినా సరే ఇప్పటి వరకు మాకు ఇచ్చిన హామీలు మీద ఎటువంటి చలనం లేదు కాబట్టి ఈ మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుందండి. దీని తదుపరి డిసెంబర్ పదో తారీఖు చలో ఎస్పీడీ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. రాష్ట్రం మొత్తం మీద ఇరవై ఐదు వేల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు సమగ్ర శిక్ష ప్రాజెక్టులో పనిచేస్తున్నారు. వెట్టి చాకరీ చేస్తున్నా సరే అతి తక్కువ జీతాలకి మాకు ఉద్యోగ భద్రత, ఆరోగ్య భద్రత లేదనే ముఖ్యమైన అంశాల మీద హెచ్ఆర్ పాలసీని ఇంప్లిమెంట్ చేయమని, తర్వాత సమ్మెకాలపు ఒప్పందాలను వెంటనే అమలు చేయమని అనేక పర్యాయాలు రాష్ట్ర కార్యాలయం చుట్టూ మరియు కూటమి ప్రభుత్వం చుట్టూ తిరిగిన అనేక వినతులు ఇచ్చినా సరే ఇప్పటి వరకు ప్రభుత్వంలో కానీ అధికారుల దగ్గర కానీ చలనం లేనిదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ ధర్నా ద్వారా మరియు ఈ చలో ఎస్పీడీ కార్యక్రమం ద్వారా అయినా సరే మా న్యాయమైన సమస్యలు, న్యాయమైన డిమాండ్లు ప్రభుత్వం దృష్టికి వెళ్తాయని, అవి వెంటనే పరిష్కారం అవుతాయని చెప్పని ఆశిస్తున్నాను.